శివ పురాణం పదవ భాగం. హిమవంతుడు భార్యా సహితంగా శివుడికి సాష్టాంగ నమస్కారం చేసి, పూలు, చందనము మొదలైనవి సమర్పించి, చేతులు జోడించుకుని నిలబడ్డాడు. శివుడు కళ్ళు తెరిచి చూసి, హిమవంతుడా, నువ్వు మహాపవిత్రుడవు. అందుచేతనే నీకు చెందిన ఈ కైలాసశిఖరాన తపస్సు చేసుకుంటున్నాను అన్నాడు. మహాత్మా, నువ్వు ఇక్కడ తపస్సు చేసుకోవటం నా భాగ్యం. ఇక్కడ తపస్సు చేసుకుంటున్న నీకు ఎలాంటి విఘ్నమూ కలగకుండా నేను చూస్తూనే ఉన్నాను అన్నాడు హిమవంతుడు. శివుడు సంతోషించి హిమవంతుణ్ణి ఏదన్నా వరం కోరుకోమన్నాడు. నా కుమార్తె పార్వతి నీకు పరిచర్యలు చేయటానికి ఉత్సాహపడుతున్నది. ఆమె అలా చేయటానికి అనుమతించు అన్నాడు హిమవంతుడు. తపస్సు చేసుకునే వారికి స్త్రీల పరిచర్యలు తగవు. కావాలంటే నువ్వు వచ్చి పరిచర్యలు చేసి వెళుతూ ఉండు అన్నాడు శివుడు. నా కుమార్తె కన్యక మహాదేవి వరాన పుట్టింది. నీ వంటి విరాగికి ఆమె వల్ల తపోభంగం ఎలా కలుగుతుంది? నా కోరికను మన్నించి నా కుమార్తె పరిచర్యలు స్వీకరించు అన్నాడు హిమవంతుడు. శివుడు సరేనన్నాడు. సతీదేవి పోయాక శివుడు కైలాసపర్వతానికి వచ్చి తపస్సు ప్రారంభించిన తరువాత ఒకసారి శివుడి తపస్సు యొక్క వేడికి ఆయన నుదుటి నుంచి ఒక చెమట బిందువు భూమి మీద పడింది. అప్పుడా బిందువు నుంచి ఒక కుమారుడు పుట్టాడు. అతను ఆజానుబాహువు, ఎర్రని శరీరఛాయ గలవాడు, స్థూలకాయుడు. భూదేవి ఆ కుమారుణ్ణి ఎత్తుకుని శివుడి వద్దకు తెచ్చి చూపింది. శివుడు భూదేవిని చూసి, నువ్వు ధన్యురాలవు. నా చెమట నుంచి పుట్టిన ఈ కుమారుడు భౌముడనే పేరుతో నీకు కీర్తి తెస్తాడు అన్నాడు. భౌముడు పెరిగి పెద్దవాడై కాశీపట్టణం చేరి అక్కడ ఈశ్వరుణ్ణి గురించి ఘోర తపస్సు చేశాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై భౌముడికి గ్రహమండలంలో స్థానం కలిగించాడు. ఆ భౌముడికి కుజుడని, అంగరుడని కూడా పేర్లు వచ్చాయి. శివుడు తపస్సు చేసుకునే కాలంలోనే గంగ భూమి అవతరించింది. భూలోకంలో నీరు లేదని ఋషులు, పితృదేవతలు మొరపెట్టుకోగా బ్రహ్మ తన కమండలంలో నుంచి ఒక నీటి బిందువును వదిలాడు. అది మహాప్రవాహమై భూమి కేసి రాసాగింది. దానివల్ల భూలోకానికి కలిగే అపాయం గ్రహించి శివుడు ఆ ప్రవాహాన్ని తన జటాజూటంలో బంధించి ఒక్క బొట్టును మానస సరోవరంలోకి వదిలి తిరిగి తపస్సు ప్రారంభించాడు. ఈ సంగతి ఇలా ఉండగా దక్షుడి కుమార్తెలలో ఒకతే అయి కశ్యపుడి రెండవ భార్య అయిన దితి హిరణ్యకశిపుణ్ణి, హిరణ్యాక్షుణ్ణి కనటము, వాళ్లు మహాబలవంతులు, క్రూరులు అయి లోకాలన్నిటినీ పీడించటము, విష్ణువు వరాహ, నారసింహావతారాలెత్తి వారిని చంపటమూ జరిగింది. పుత్ర శోకంతో కుమిలిపోయే దితి కశ్యపుడి అనుగ్రహంతో మళ్లీ గర్భం ధరించింది. తనకు మరొక ప్రబల విరోధి పుట్టబోతాడని భయపడి ఇంద్రుడు ఆమె గర్భంలోని పిండాన్ని తన వజ్రాయుధంతో ముక్కలు ముక్కలుగా నరికాడు. అయితే కశ్యపుడి అనుగ్రహం చేత పిండ ఖండాలు చావక దితి కడుపున మరుత్తులుగా పుట్టి ఇంద్రుణ్ణి సేవించటానికి వెళ్లిపోయారు. దితి నిరాశ చెంది తనకు పుత్రదానం చెయ్యమని కశ్యపుణ్ణి తిరిగి ప్రార్థించింది. బ్రహ్మను గురించి కొంతకాలం తపస్సు చెయ్యమని కశ్యపుడు ఆమెకు సలహా ఇచ్చాడు. దితి అలాగే చేసి అనంతరం కశ్యపుడి అనుగ్రహంతో వజ్రకాయుడైన ఒక కొడుకును కన్నది. వాడి వజ్రకాయం చూసి తల్లిదండ్రులు వాడికి వజ్రాంగుడని పేరు పెట్టారు. వజ్రకాయుడు పుట్టినప్పుడు ఉల్కాపాతాలు, భూకంపాలు, తుపాను గాలులు కలిగాయి. దేవతలు భయపడ్డారు. దితి వజ్రాంగుణ్ణి చాలా గారాబంగా పెంచి పెద్దవాణ్ణి చేసి, నాయనా, దేవతలు నాకు ఎంతో శోకం కలిగించారు.
వాళ్ళు నీ అన్నలైన హిరణ్యకశిపు, హిరణ్యాక్షులను విష్ణువు చేత చంపించారు. మరుత్తులు నా గర్భంలో ఉండగా ఇంద్రుడు నా గర్భాన్ని నరికాడు. నువ్వు దేవతల మీద యుద్ధం చేసి నా పగ తీర్చు అన్నది. తల్లి ఇలా అన్న మీదట వజ్రాంగుడు రాక్షస సేనలను చేర్చి, రణభేరీ వేయించి, దేవేంద్రుడి పట్టణాన్ని ముట్టడించి, దేవతలను చావగొట్టి, దేవేంద్రుణ్ణి బందీగా చేసుకుని స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఈ వార్త విని పరమానందభరితురా దితి. దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్లి తమ అపజయాన్ని గురించి చెప్పుకున్నారు. బ్రహ్మ అంతా విని, కశ్యపుడితో సహా వజ్రాంగుడి వద్దకు వెళ్లి, అతడికి మంచి మాటలు చెప్పి, ఇంద్రుణ్ణి విడిచి పుచ్చమని, స్వర్గాన్ని దేవతలకు తిరిగి ఇవ్వమని హితబోధ చేశాడు. నేను రాజ్యం కోసము, ధనం కోసమూ దేవతలతో యుద్ధం చేయలేదు. ఈ దేవేంద్రుడు దుర్మార్గుడు. వీడు నా తల్లి మనసు క్షోభపెట్టాడు. ఆమె గర్భాన్ని ఖండాలుగా కోశాడు. వీడు విడిచి పుచ్చదగినవాడు కాడు. అయినా మీరు చెప్పారు గనక విడిచి పుచ్చుతున్నాను. వీడు నా తల్లిని క్షోభ పెట్టకపోతే నా వల్ల క్షోభపడి ఉండడు అన్నాడు వజ్రాంగుడు. ఈ మాటకు బ్రహ్మ ఎంతో సంతోషించి వజ్రాంగుణ్ణి వరం కోరుకోమన్నాడు. నాకు పరబ్రహ్మస్వరూపము, భూతదయ తప్ప ఇంకేమీ అక్కర్లేదు. అవి రెండూ నాకు అనుగ్రహించండి అన్నాడు వజ్రాంగుడు. బ్రహ్మ మరింతగా సంతోషించి వరాంగి అనే సౌందర్యవతి అయిన కన్యను వజ్రాంగుడికి భార్యగా ఇచ్చి వివాహం చేసి కశ్యపుడు మొదలైన వారితో సహా వెళ్లిపోయాడు. వజ్రాంగుడు శివభక్తుడై, సాత్విక స్వభావుడై తన పట్టణానికి తిరిగి వచ్చి ఈశ్వర పూజ చేస్తూ జీవించసాగాడు. కొంతకాలం గడిచింది. తన భార్య చేసే సేవలకు సంతోషించి వజ్రాంగుడు వరాంగితో, నీకేం వరం కావాలో కోరు అన్నాడు. మహాబలపరాక్రమవంతుడు, దేవేంద్రుణ్ణి, దేవతలను జయించగలవాడు, ప్రపంచంలో తన కీర్తి శాశ్వతంగా నిలుపుకో గలవాడు అయిన కొడుకు కావాలి అన్నది వరాంగి. భార్య ఇలా అనగానే వజ్రాంగుడు నొచ్చుకున్నాడు. వరాంగి స్త్రీ సహజమైన చపల చిత్తంతో దేవతా విరోధి అయిన కొడుకును కోరింది. అలాంటివాణ్ణి విష్ణువు ఎంతో కాలం బతకనివ్వడు. అయితే వజ్రాంగుడికి మాట తప్పటం ఇష్టం లేదు. అందుచేత అతను బ్రహ్మను గురించి చాలా కాలం ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై, నీ తపస్సుకు మెచ్చాను. ఏం వరం కావాలో కోరుకో అని వజ్రాంగుడితో అన్నాడు. మహాత్మా, నా భార్య దేవతలను జయించగల కొడుకును కోరుతున్నది. ఆమెకు అలాంటి కొడుకు కలిగేలాగు వరం ఇయ్యి అన్నాడు వజ్రాంగుడు. అతను కోరిన వరం ఇచ్చి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. వజ్రాంగుడు ఇంటికి తిరిగి వచ్చి భార్యతో ఆమె కోరిక తీరుతుందని చెప్పాడు.